హైదరాబాద్ నగరానికి చెందిన ఓ యువకుడు భారత నావికా దళంలో సబ్ లెఫ్టినెంట్ అధికారిగా బాధ్యతలు చేపట్టాడు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని Muffakham Jah College of Engineering and Technology నుంచి అహ్మద్ అబూబకర్ 2022 సివిల్ ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేటెడ్ అయ్యారు. కళాశాలలో ఉన్న సమయంలో చదువుతో పాటు క్రీడల్లోనూ ఆయన తనదైన ప్రతిభను చూపారు. ఆటలన్నా, పోటీలన్నా ముందుండేవాడు. అదే తత్వం అతని లక్ష్యాన్ని చేరుకునేలా చేసింది. రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం అబూబకర్ సర్వీసెస్ సెలక్షన్స్ బోర్డు అర్హత సాధించారు. కేరళలోని ఎజిమాలలోని ఇండియన్ నావల్ అకాడమీలో కఠినమైన శిక్షణ పొందారు. మే 31న పాసింగ్ అవుట్ పరేడ్లో పాల్గొన్న అతను అధికారికంగా భారత నావికాదళంలో అధికారిగా చేరారు. అబూబకర్ కళాశాల సమయంలోనూ క్రీడల్లో ముందుండేవాడు. అంతేకాకుండా రాష్ట్రం తరపున సైతం పోటీల్లో పాల్గొన్నారు. కళాశాలలో సివిల్ ఇంజనీరింగ్ విభాగంలో స్పోర్ట్స్ కో ఆర్డినేటర్గా వ్యవహరించిన అబూబకర్ నైనిటాల్లో జరిగిన 7-ఏ-సైడ్ జాతీయ స్థాయి ఫుట్బాల్ టోర్నమెంట్లో, ఇండో నేపాల్ అంతర్జాతీయ ఫుట్బాల్ టోర్నమెంట్లో ఎంజేసీఈటీ తెలంగాణ రాష్ట్రం తరపున రెండింటికి ప్రాతినిధ్యం వహించాడు. లక్ష్యం కోసం ముందుకు అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి అవసరమైన కఠోర శ్రమ ఎంతో అవసరం. ఒకవైపు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించడం వల్లనే తనకు ఈ అవకాశం లభించిందని అంటున్నారు. తన ఈ ప్రయాణంలో కళాశాల యాజమాన్యం ప్రోత్సాహం ఎంతో ఉందన్నారు. భారత సాయుధ దళాలకు అవసరమైన అధికారిగా నిలపడంలో, మార్గదర్శకత్వం చూపడంలో, అవసరమైన శిక్షణ అందించడంలో సహాయపడిన physical director Mohammed Yusufuddin, sports chairman Aamir Javeed తదితరుల సేవలను ఆయన గుర్తు చేశారు. తనతో పాటు ఇటీవలి కాలంలో తమ కళాశాల నుండి దాదాపు 25 మందికి పైగా విద్యార్థులు రక్షణ, ప్రభుత్వ రంగ స్థలాలు, పౌర పరిపాలనతో సహా వివిధ ప్రభుత్వ సేవల్లో ప్రతిష్టాత్మక పదవులను అలంకరించారన్నారు. నావికాదళంలో పనిచేయడాన్ని తాను ఎంతో గర్వంగా భావిస్తున్నానని అన్నారు. యువత సైతం తమ ఆలోచనలను సుసాధ్యం చేసుకోవడానికి అవసరమైన లక్ష్యాలను.